సందర్భంగా మన రాహుల్ గాంధీ గారు చేపట్టిన పాదయాత్రలో దురదృష్టవశాత్తు నిన్న కొన్ని అరాచక శక్తులు ఆయన్ని అడ్డుకోవడం జరిగింది. మనది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఎన్నో మతాలు, కులాలు, ఎన్నో భాషలు కలగలిసి అందరం అన్యోన్యంగా ఒక సోదర సోదరిలాగా అందరూ కలిసి ఉంటున్నాము ఎన్నో సంవత్సరాల నుంచి. అలాంటి మన ఇండియాని కొన్ని మతతత్వ శక్తులు మరి మతోన్మాదము, కులోన్మాదము, ప్రాంతీయతత్వము రెచ్చగొట్టి విద్వేషాలకి గురి చేసి మన దేశాన్ని విడగొట్టాలని చూస్తున్నారు. అందులో భాగంగానే రాహుల్ గాంధీ గారిని దౌర్జన్యంగా అడ్డగించి వారిని సుమారు ఒక 25-30 మంది వరకు కూడా కర్రలతోటి బస్సును అడ్డగించి కార్లని ధ్వంసం చేయడం జరిగింది, ఫ్లెక్సీలను చింపడం జరిగింది. ఈ విధంగా వారు మన కాంగ్రెస్ శ్రేణులని, రాహుల్ గాంధీ గారిని భయపెట్టాలని ప్రయత్నిస్తున్నారు. కానీ మనం గాంధీ గారి కుటుంబానికి మన దేశ ప్రజలందరూ అండగా ఉంటాం. ఎందుకంటే మనకి స్వాతంత్రం సంపాదించింది గాంధీ కుటుంబం. అలాగే మనకి మన ప్రజల కోసం ప్రాణాలు అర్పించారు ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, అలాగే సోనియా గాంధీ గారు కూడా మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చారు. అలాగే ఆమె ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా అర్హులైన వాళ్ళకే ఉండాలని వేరే వాళ్ళని ప్రధానమంత్రిని చేసి మన దేశ ప్రజల అభ్యున్నత కోసం ఇప్పటిదాకా పాటుపడుతూ వస్తున్నారు. అదే విధంగా మన రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ పదవుల కోసం ఆశపడకుండా ప్రజల కోసమే వారు పోరాటం చేస్తూ ఇప్పుడు మన తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పాటు అవడానికి ముఖ్య కారణం రాహుల్ గాంధీ గారు. ఇది జీర్ణించుకోలేని మతతత్వ శక్తులు ఈ విధంగా అడ్డుకోవడానికి, భయపెట్టడానికి చేస్తున్న ప్రయత్నం ఎంత మాత్రం మనము మనం హర్షణీయం కాదు. మనందరం ముక్త కంఠంతో ఖండించాలి. వారికి అందరికీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి, అలాగే కాంగ్రెస్ పార్టీకి మనందరం కూడా అండగా నిలవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! దోషులను వెంటనే, దోషులను వెంటనే! జై కాంగ్రెస్!
తీసుకోండి.
భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా అస్సాంలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి పైన జరిగిన దాడిని ఖండిస్తూ ఈ రోజు సత్తుపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ రోజు సత్తుపల్లిలో నిరసన ర్యాలీ తెలియజేయడం జరిగింది. ఈ నిరసన ర్యాలీ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే భారత్ జోడో న్యాయయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ, ప్రజల కోసం పాటుపడుతూ, ప్రజలే అభివృద్ధి నా ధ్యేయంగా నడిచేటువంటి మన రాహుల్ గాంధీ గారి మీద ఈ రోజు అస్సాంలో ఒక గుడిలోకి ప్రవేశించేటప్పుడు ఆయన్ని అడ్డుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ భారతదేశంలో ఎవరికైనా ఏ గుడిలోకి వెళ్ళే హక్కు ఉన్నది. అది మరిచి ఈ రోజు బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ పార్టీలు రెండు కూడా మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారి దాడికి సిద్ధమయ్యాయంటే ఎంత మతోన్మాదం పెరుగుతుందో మనందరూ చూస్తూనే ఉన్నాం. ఇలాంటి దాడిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా రాబోయే కాలంలో అందరూ కూడా కలిసిమెలిసి జీవించే విధంగా మన రాజ్యాంగాన్ని ఏదైతే అంబేద్కర్ రచించారో దాని ఉద్దేశంతోనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా కులాలకి, మతాలకి, అలాగే అన్నిటికి కూడా కాంగ్రెస్ పార్టీ అందరినీ సమాన దృష్టితో చూస్తుంది కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అందరూ కూడా ఆదరిస్తున్నారు. అలాగే రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఒక పిలుపుతో ఇంత వందల మంది కదిలి వచ్చినందుకు మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ! కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ! జై ప్రియాంక, జై ప్రియాంక, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై తుమ్మల, జై భట్టి, జై పొంగులేటి. Thank you very much.
లో భాగంగా జోడో న్యాయయాత్ర ప్రారంభించినటువంటి మన రాహుల్ గారి, ప్రియతమ నేత, భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారు అస్సాంలో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కొన్ని దుష్ట శక్తులు, కొన్ని ముష్కరులు, కొంతమంది మత శక్తులు మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారి మీద దాడి చేయడం జరిగింది. ఇది సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో న్యాయపరంగా చట్టపరంగా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమాల ద్వారా రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మన ప్రీతమ నేత రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారని భావించిన కొన్ని శక్తులు అతన్ని భయపెట్టడం కోసం ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇటువంటి పన్నాగాలు గాని, ఇటువంటి దౌర్జన్యాలు గాని, ఇటువంటి కుట్రలు గాని కాంగ్రెస్ పార్టీ గత 100-150 సంవత్సరాలు గమనిస్తూనే ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వెనుక దేశం మొత్తం ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఇవాళ కేంద్రంలో ఏం జరుగుతుందో గమనిస్తున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో ప్రజలు గమనించి ఒక మార్పు కోరుకున్నారు. ఈ మార్పు ధనబలం జనబలానికి జరిగిన యుద్ధం ఇది. ఎక్కడో కాదు, మనం సత్తుపల్లిలో చూద్దాం. ఒక పక్క సామాన్య ప్రజలు, మట్టా కుటుంబం, మరో పక్క ధనిక వర్గం. ఎంతో మంది ఎన్నో కుట్రలు చేశారు, కుయుక్తులు చేశారు, ఎన్నో పన్నాగాలు పన్నారు. కానీ ప్రజలంతా మన పక్క నుండి 20,000 మెజార్టీతో మన డాక్టర్ గారిని గెలిపించుకున్నారు. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శిరస వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇదే మార్పు రేపు కేంద్రంలో కూడా జరుగుతుంది. రేపు జరగబోయే మార్చి ఏప్రిల్ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా 300 పైచిలుకు పార్లమెంట్ స్థానాలు గెలుచుకొని మన రాహుల్ గాంధీ ప్రీతమ నేతని ప్రధానమంత్రి చేయటం తథ్యం అని చెప్పేసి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ. అందుకనే భారతదేశం యావత్తు కూడా కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తుంది. ఇవాళ రాహుల్ గాంధీ గారు మొన్న 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఇవాళ 6000 కిలోమీటర్ల పాదయాత్రలు పెట్టారు. ఇది జీర్ణించుకొని కొన్ని మతతత్వ శక్తులు కుట్రలు చేస్తున్నాయి. రాహుల్ గాంధీ గారిని భయపెట్టాలని చూస్తున్నారు. ఒక్కటే చెప్తున్నాం, మన ఇందిరా కుటుంబం త్యాగాల కుటుంబం. ఈ కుటుంబం దేశం కోసం, ప్రజల కోసం, పేదల కోసం, మైనార్టీల కోసం వారి కుటుంబాలను కూడా దారదత్తం చేశారు. ఇందిరాగాంధీని చంపారు, రాజీవ్ గాంధీని చంపారు. ఇవాళ జరుగుతున్న కుట్రలో భాగంగా రాహుల్ గాంధీ గారిని భయపెట్టాలని చూస్తున్నారు. కానీ గాంధీ కుటుంబం వెనుక భారతదేశ ప్రజలు మొత్తం ఉన్నారు. ఇవాళ సత్తుపల్లిలో జరిగిన మొన్న మార్పు ఇవాళ భారతదేశంలో కూడా జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలవటంతోనే వందలాదిగా మంది వచ్చి మన మట్టా దంపతుల వరకు నడిచినందుకు మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.